Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీకోసం మంచి టేస్టీ అయిన కర్రీతో వచ్చేసానండి. అదేనండి raw papaya curry. మీ కర్రీస్లో ఎవరికైనా తీపి కానీ పులుపు కానీ ఇష్టపడితే తప్పకుండా ఈ వీడియోనైతే చూడండి. ఒకవేళ నచ్చదు అనుకుంటే వీడియోని స్కిప్ చేసేయండి. చూస్తున్నారు కదా, దీన్ని మనం రా పపాయతో ప్రిపేర్ చేసుకుంటామండి. raw Papaya అంటే పూర్తిగా పచ్చిగా ఉన్నదైనా బాగుంటుందండి, లేదనుకుంటే కొంచెం కలర్ వచ్చినా పర్వాలేదు. పూర్తిగా పండిపోయి ఉన్నదైతే ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. పండిపోయి మెత్తగా అయిపోతుంది చూసారు, అలాంటిది అస్సలు తీసుకోకూడదు. ఇది ఇక చెప్పనే చెప్పాను, ఇది తీపి పులుపు ఇష్టపడేవారైతే తప్పకుండా ట్రై చేయండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పపాయని చక్కగా తొక్కంతా తీసేసుకున్నాం కదా, దాంట్లో ఉన్న గింజలు కూడా తీసేసుకొని చక్కగా క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక దీంట్లోకి వేసే ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే క్యూబ్స్ లాగా కట్ అంటే కొంచెం పెద్ద సైజు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, దాంతోపాటు మినపప్పు, శనగపప్పు తాలింపులో వేసుకోవడానికి కూడా తీసుకోండి. అలాగే దీంట్లోకి మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటాం. దానికోసం ఎండుమిర్చి అలాగే ధనియాలు, అంతేకాకుండా నువ్వులు కూడా తీసుకోవాలండి. ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు. అంతేకాకుండా దీంట్లో మీరు ఒకవేళ వేసుకోవాలి అంటే నువ్వుల బదులు పల్లీలు కూడా వేసుకోవచ్చండి. ఇక దీంట్లో పులుపు కోసం చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం డ్రై ప్యాన్ ఒకటి తీసుకుందాం. దాంట్లో ఈ ఎండుమిర్చి అలాగే ధనియాలని సిమ్ ఫ్లేమ్లో ఫ్రై అయితే చేసుకోవాలండి. ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి అంటే దాంట్లో సగం ఫ్రై అయిపోయిన తర్వాత మీరు ఈ నువ్వులు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకోండి. నేను చెప్పాను కదా, నువ్వులు ఇష్టపడని వారు పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఏదైనా సరే సిమ్ ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, మంచి అరోమా వస్తుంది. అంతవరకు కూడా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఆ తర్వాత చల్లార్చుకున్న తర్వాత ఇలా పౌడర్ అయితే చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ పౌడర్ అనేది మనకు ఆ కర్రీకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. అంతేకాకుండా దీంట్లో మనం వేసిన కారం కూడా సరిపోదు అనుకుంటే లాస్ట్లో యాడ్ చేసుకుందాం. ఇక కర్రీ విషయానికి వస్తే ప్యాన్లో ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. అది కొంచెం వేడైన తర్వాత మినపప్పు, శనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసి చక్కగా సిమ్ ఫ్లేమ్లో ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ కర్రీ అనేది మనం ఎలా ప్రిపేర్ చేస్తామో సేమ్ అలాగే గుమ్మడికాయ కూడా చేసుకోవచ్చండి. టేస్ట్లో వేరియేషన్ ఉంటుంది కానీ ప్రాసెస్ అంతా సేమే అన్నమాట. కానీ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. పులుపు అలాగే తీపి ఇష్టపడే వారికి. మనం మినపప్పు, శనగపప్పు హాఫ్ ఫ్రై అయితే అయిపోయిన తర్వాత మనం ఉల్లిపాయలు అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు ఇంత పెద్దగా ఎందుకు కట్ చేసుకున్నాము అంటే దీంట్లో పులుపు అనేది వేస్తాం కదండి, అప్పుడు దీనికి మరింత టేస్ట్ అయితే ఈ ఉల్లిపాయలు కూడా పట్టుకుంటుందన్నమాట. ఇక కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి one tablespoon ginger garlic paste అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆనియన్స్ మాత్రం మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఎందుకంటే ఈ ముక్కలతో పాటు ఈ పులుపు తీపి పట్టుకొని అవి కూడా మంచి టేస్ట్ని అయితే ఇస్తాయన్నమాట. ఇక ఈ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు అలాగే ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు ముందుగా తక్కువ వేసుకోండి, తర్వాత చెక్ చేసి వేసుకోండి. నేను మాత్రం కొంచెం ఎక్కువగా వేస్ వేసాను, ఎందుకంటే మనం దీంట్లో పులుపు తీపి వేస్తాం కాబట్టి దీంట్లో ఈ కర్రీలో మనకు ఉప్పు అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట.
చూస్తున్నారు కదా, చక్కగా మిక్స్ అయితే చేసేసుకుందాం. కొంచెం మిక్స్ చేసుకొని పక్కన పెట్టిన తర్వాత దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. అదే మనకు సేమ్ ప్రాసెస్ గుమ్మడికాయ అన్నాను కదండి, అదైతే మనకు టైం అయితే కొంచెం తక్కువ పడుతుంది, అది చక్కగా ఉడికిపోతుంది. ఇది కొంచెం ముక్కలుగా ఉంటుందండి, అదే తేడా అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు మన చింతపండు అయితే వేసేసాం గుజ్జు, దాంతోపాటు బెల్లం కూడా వేయాలి. అంతేకాకుండా ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఇవన్నీ ఒకేసారి వేసి సిమ్ ఫ్లేమ్లో చక్కగా కుక్ అయితే చేసుకోవాలండి. ఇది ముందుగా బాగా మిక్స్ అయితే చేసుకోండి. ఆ తర్వాత తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. మీరు ముక్కలు మునిగేంత వరకు చూసుకోవాలండి దీంట్లోకి, అందుకే వాటర్ వేసుకోండి. ఒకవేళ పులుపు తక్కువగా ఉంది అనిపిస్తే మీరు మరి కొంచెం చింతపండు గుజ్జును కూడా పిండుకోవచ్చు. లేదు అనుకుంటే నార్మల్ వాటర్ అయినా సరే ముక్కలంతా మునిగే వరకు కూడా వాటర్ అయితే వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ కర్రీ అయితే మనకు పక్కన పప్పు కానీ రసం కానీ అలాంటివి ఏదైనా ఉన్నప్పుడు పప్పుచారు కానీ ఇలాంటప్పుడు చాలా బాగుంటుందండి. దగ్గరగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారైనా ట్రై చేయండి. మూత పెట్టి ఎంతవరకు మనం కుక్ చేసుకోవాలి అంటే ముక్క మెత్తపడి ఉడికింది అని మనకు అర్థమైనంత వరకు కూడా అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత మూత తీసేసి దగ్గరకు వచ్చే వరకు కూడా మనం కర్రీని అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇంకా నాకు ముక్క అయితే ఉడకలేదు, మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ముక్క ఉడికితేనే ఈ కర్రీకి అనేది టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మీరు పులుపు, కారం, ఉప్పు అన్నీ సరిపోయలేదో చక్కగా చెక్ చేసుకోండి. కొన్ని చింతపండ్లు పులుపు ఎక్కువ ఉంటాయి, కొన్ని పులుపు తక్కువ ఉంటాయండి. అవి ఇప్పుడే మనం చెక్ చేసుకొని వేసుకోవాలి. పులుపు ఎక్కువైపోతే టేస్ట్ అనేది పాడైపోతుంది. ఇక మన కర్రీ అనేది ముక్కలు ఉడికిపోయాయి. అంతేకాకుండా దీంట్లో తీపి కానీ కారం కానీ ఉప్పు కానీ అన్నీ సరిపోయేలా చెక్ చేసుకున్న తర్వాత కొత్తిమీర, అలాగే half tablespoon garam masala. Already నువ్వులు ధనియాలు పౌడర్ చేసి వేసాం కదండి, నువ్వుల కమ్మదనం అలాగే ధనియాల ఫ్లేవర్ ఉంటుంది. అందుకని మనం half tablespoon garam masala add చేసుకుంటే సరిపోతుంది. కర్రీని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మన టేస్టీ అయిన కర్రీ రెడీ. వేడివేడి అన్నంతో పప్పు కానీ రసం కానీ లేదంటే పప్పుచారుతో కానీ సైడ్ డిష్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.